మాకొద్దని తెలంగాణ ప్రజలు వారిని ఓడించారు, పక్కన పెట్టారు. నిన్న కేటీఆర్ గారు వారి సమీక్షా సమావేశంలో, వాళ్ళ పార్టీ సమీక్షా సమావేశంలో మాట్లాడుతూ కొందరు సిట్టింగులను మారిస్తే బాగుండేది అని వ్యాఖ్యానించిండు. అసలు తెలంగాణ ప్రజలు అనేది కేసీఆర్ కుటుంబాన్నే మార్చాలని నిర్ణయం తీసుకున్నప్పుడు, వారిని ఓడించినప్పుడు కేటీఆర్ వ్యాఖ్యలు అనేది సిట్టింగులను మారిస్తే బాగుండేది అని వ్యాఖ్యానించడం అనేది విడ్డూరంగా ఉందన్న మాట మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళలో దింపుడు కళ్ళెము ఆశలు ఇంకా పోలేనట్టు కనబడుతుంది. అధికార మార్పిడి జరిగి ఒక నెల పూర్తయినా కానీ వాళ్ళకింకా ఏములను ఏదో ఆశలు దాగున్నాయి, మీరు ఆ ఆశలు పెట్టుకోకండి అన్నమాట మనవి చేస్తూ ఉన్నాను. రెండవ విషయం, ఈ ఏదైతే సమీక్ష సమీక్షా సమావేశాలు జరుపుతున్నారో అసలు సమీక్ష జరగాల్సింది దేనిపై అంటే బీఆర్ఎస్ ఓటమికి కేసీఆర్ ఎంత కారణం, కేటీఆర్ ఎంత కారణం, హరీష్ రావు ఎంత కారణం, కవిత గారు ఎంత కారణం అనే విషయం మీద సమీక్ష జరపాలి అసలుకు. దానిపై అనేది సమీక్షా సమావేశంలో తమ నాయకులు కార్యకర్తల్లో అభిప్రాయం తీసుకోవాలి, వీరెంతవరకు కారణం పార్టీ ఓటమికి అని. కేసీఆర్ యొక్క నిరంకుశత్వం, దొరతనం, కేటీఆర్ యొక్క అహంకారం, దురుసుతనం, హరీష్ రావు యొక్క నోరు జారుడుతనం, కవిత యొక్క అవినీతి ఈ బీఆర్ఎస్ పార్టీ ఓటమికి కారణం అన్నమాట నేను మనవి చేస్తూ ఉన్నాను. దానిపై వారిని సమీక్ష చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. వారి కార్యకర్తలు, నాయకులను కూడా కోరుతా ఉన్నారు. మీలో చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును, కవితను ప్రశ్నించండి. ఈ మీ పార్టీ బీఆర్ఎస్ ఇంతటి దుస్థితికి రావటానికి మీరే కారకులు అనే మాట చెప్పే విధంగా వాతావరణాన్ని కల్పించండి అనే మాట మనసు మనవి చేస్తూ ఉన్నాను. ఈ ఒక్క రోజుల కాంగ్రెస్ పరిపాలన పట్ల పట్ల ప్రజలు హర్షం వ్యక్తపరుస్తు పరుస్తుంటే ఒక మార్పు అన్నట్టు కొట్టొచ్చినట్టు కనపడుతుందనేసి వారు భావిస్తూ ఉంటే, మరొక వైపు నెల రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ అప్రతిష్ట పాలయ్యిందనేసి చెప్పటం అనేది వారి అవివేకానికి నిదర్శనం. ఎక్కడ అప్రతిష్ట పాలయ్యింది, ఏ విధంగా అప్రతిష్ట పాలయ్యింది చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కేటీఆర్కు, హరీష్ రావుకు కూడా. ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తోడే ముఖ్యమంత్రితో పాటు మంత్రులందరూ కూడా చిత్తశుద్ధితో ఆరు గ్యారంటీలను అమలు చేయటానికి కృషి చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో టీఆర్ఎస్ ద్వారా ఆర్థిక పరిస్థితి ఏ విధంగా అధోగతమైందనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. దాని నుంచి బయటపడి గ్యారంటీలను అమలు చేసే ప్రయత్నం ఈ ప్రయత్ ప్రభుత్వం చేస్తుందని ప్రజలు గమనిస్తున్నారు. కానీ ఇది ముంగుడు పడకుండా వాళ్ళు అప్రతిష్ట పాలవుతుందనేసి ఏదో దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారో దానిని ప్రజలే తిప్పికొడతారన్నమాట మనం చేస్తూ ఉన్నాను. ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. నిన్న వాళ్ళు మాట్లాడుతూ భారత భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ అనేది బలంగా లేకపోతే తెలంగాణ పదాన్ని మాయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు అనే మాట వారు చెప్పడం జరిగింది. అసలుకులే తెలంగాణ పదాన్ని మా మీ పార్టీ పేరులో నుంచి మాయం చేసిందే మీరు. తెలంగాణ రాష్ట్ర సమితిని బీఆర్ఎస్గా మార్చిందే మీరు. అసలుకు తెలంగాణ ఉనికిని దెబ్బతీసిందే మీరే చేసి ఇంకెవరో కొత్తగా వచ్చేసి ఉనికిని మార్చే ప్రయత్నం చేస్తున్నారని, తెలంగాణను నామరూపాలు లేకుండా చేయబోతున్నారని, తెలంగాణ పేరు లేకుండా చేయబోతున్నారనే మాట ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు అనే మాట మనం చేస్తూ ఉన్నాం. ఈనాడు కాంగ్రెస్ పార్టీ, ఇది అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అయినా రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, మా పార్టీ పేరు ఇక్కడ రాష్ట్రంలో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ, మా పార్టీ పేరులోనే తెలంగాణ ఉంది. కానీ మీ పార్టీ పేరులో అనేది తెలంగాణ లేకుండా పోయిందనే విషయాన్ని మీరు గమనించాల్సిందిగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరొక విషయం, ముఖ్యమంత్రి గారు ఒక పత్రికకు ఇంటర్వ్యూలో ఇస్తూ మొన్న చెప్పింది ఏమిటంటే, జిల్లాల విభజన సరిగా జరగలేదు, ఒక సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో జడ్జితోనూ హైకోర్టు రిటైర్డ్ జడ్జితోనే ఒక కమిషన్ ఏర్పాటు ఏర్పాటు చేసి శాస్త్రీయ పద్ధతిలో రాజకీయాలకు తావు లేకుండా రాజకీయాలకు తావు లేకుండా నూట పంతొమ్మిది నియోజకవర్గాలను మొత్తం పరిశీలింపజేసి కమిషన్ ద్వారా ఒక నిర్ణయం తీసుకుంటామని మాట చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా జిల్లాలను రద్దు చేస్తామనే మాట చెప్పలేదు, పునః పరిశీలన చేస్తామన్న మాట చెప్పడం జరిగింది. దానికి అప్పుడో ఏదో జరిగిపోయినట్టు జిల్లాలో రద్దు చేస్తే ప్రజలు రోడ్డు మీదకి వస్తుందనేసి ఏదో మీరు మాట్లాడుతున్నారో, మీరు మతి భ్రమించి మాట్లాడుతున్నారన్న మాట మనం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ముప్పై ఐదు డిస్ట్రిక్ట్స్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ వైజ్గా ఉన్నటువంటి లిస్ట్ ఇది. అసలు ఎటువంటి శాస్త్రీయంగా పరిశీలన లేకుండా జిల్లాలు చేసిండ్రు. వనపర్తి, భూపాలపల్లి, ములుగు జిల్లాలలో ఈ మూడు జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాకు ఒక్కటే అసెంబ్లీ ఉన్నది. ఒక అసెంబ్లీకి ఒక జిల్లాను ఏర్పాటు చేసిండ్రు. ఏ ప్రాతిపదికన ఏర్పాటు చేసిండ్రు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదా? ప్రజలకు పరిపాలన అందుబాటులో ఉండటానికి అడ్మినిస్ట్రేషన్ కూడా సౌకర్యవంతంగా ప్రతిభావంతంగా చేయటానికి ఒకవేళ ఏమైనా మార్పులు చేర్పులు చేయాల్సి వస్తే చేయటం తప్ప, అది కూడా రాజకీయ పరంగా రాజకీయ పరంగా జోక్యం కాకుండా ఒక సిట్టింగ్ జడ్జి ద్వారా ఒక కమిషన్ ఏర్పాటు చేస్తామని మాట చెప్పటంలో తప్పేముందన్న మాట నేను ప్రశ్నిస్తా ఉన్నాను. తొమ్మిది జిల్లాల్లో కేవలం రెండేసి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. మూడు జిల్లాల్లో ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉంటే తొమ్మిది జిల్లాలలో రెండేసి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో ఉన్నాయి. అసలు కేసీఆర్ స్వయంగానే మొత్తం ఆయన్నే ఒక బ్రహ్మల, ఒక విష్ణుల, ఒక శివునిలా, ఒక త్రిమూర్తిగా ఆయన్నే మొత్తం సర్వం అనేది ఈ విధంగా రూపొందించడం జరిగింది, అస్తవ్యస్తంగా రూపొందించడం జరిగింది. మంచిగా ఉన్న చోట అదే విధంగా ఉంటాయి జిల్లాలు, మార్పులు చేయాల్సిన చోట సిట్టింగ్ జడ్జి అయిన దగ్గర విచారణ జరిపి ఏమైనా చేయాల్సి వస్తే చేస్తుంది, చేస్తారు. అది ప్రజలు కూడా హర్షిస్తారు అన్నమాట మనం చేస్తూ, మీరు తొందర తొందరపాటులో వెర్రి వెర్రిగా అనేది మాటలు మాట్లాడకండి. అసలు మీ పార్టీ ఓటమికి మీరు ప్రధాన నాయకులైనటువంటి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత ఎంతవరకు బాధ్యులో ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ కార్యకర్తలు వారి సమక్ష సమావేశాల్లో సమీక్ష జరుపుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you.